కొలిచిన వారి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణ వేడుకలు కొనసాగుతున్నాయి. అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు మంత్రి కొండా సురేఖ సమర్పించారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముఖ నక్షత్రయుక్త అభిజిత్ లగ్న సుముహూర్తమున వైభవంగా కళ్యాణం నిర్వహించనున్నారు. అమ్మవారికి ఇరవై ఏడు చీరలు, స్వామివారిని పదకొండు పంచలతో వైభవంగా అలంకరించారు. ఉదయం నుంచే కళ్యాణ మహోత్సవానికి భక్తులు తరలి వస్తున్నారు. అటు బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారని కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో పంటలు బాగా పండి ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నట్లు కిషన్ రెడ్డి చెప్పారు. కేంద్రం తరపున ఆలయ అభివృద్ధికి నాలుగు పాయింట్ ఐదు కోట్లు నిధులు మంజూరు చేశామని తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు మహాశాంతి చండీ హోమం, సాయంత్రం ఆరు గంటలకు ఎల్లమ్మ అమ్మవారిని రథంపై పురవీధుల్లో ఊరేగిస్తారు. మూడు రోజుల పాటు జరిగే కళ్యాణోత్సవాల్లో భాగంగా మొదటి రోజు సందర్భంగా అమ్మవారిని పెళ్లి కూతురుగా ఆలయ అర్చకులు ముస్తాబు చేశారు. కళ్యాణోత్సవానికి భారీగా భక్తులు తరలి రానున్న నేపథ్యంలో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తుల కోసం హైదరాబాద్ ప్రధాన మార్గాల నుంచి అమ్మవారి ఆలయానికి ఎనభై ప్రత్యేక బస్సుల్ని ఆర్టీసీ నడపనుంది. ఆలయం చుట్టుపక్కల ప్రధాన రహదారులన్నీ మూసివేశారు. భక్తుల ఆరాధ్య దేవతగా వెలుగొందుతున్న బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారు భూమి ఉపరితలానికి పది అడుగుల దిగువన నిద్రిస్తున్న రూపంలో స్వయంభువుగా వెలిసింది. ఈ ఆలయంలో అమ్మవారి మూల విగ్రహం వెనుక భాగం నుంచి నిత్యం నీటి ఊటలు ఉంటాయి. ఎటువంటి కాలంలో అయినా ఈ నీటి ఊటలు సంభవిస్తుంటాయి. చారిత్రక ఆధారాల ప్రకారం దాదాపు ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే ఇక్కడ అమ్మవారు వెలిసినట్టు చెబుతారు.
యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంతాం.
సంవత్సరో రమణ పుణ్యావాదన సమృద్ధిరస్తు.
బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి తేజస్విని అందిస్తారు. తేజస్విని,
ఎస్ సుమిత్ర, మనం చూసుకున్నట్టయితే మరికొద్ది సేపట్లోనే ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. మనం విజువల్స్ లో చూస్ కూడా చూసుకోవచ్చు. ఎంతో కమనీయంగా ఎల్లమ్మ కళ్యాణం కూడా జరగబోతుంది. అమ్మవారికి ఇరవై ఏడు చీరలు, స్వామివారికి పదకొండు పంచలతో అలంకారం చేసిన దృశ్యాలు కూడా మనం ఇప్పుడు Ten TV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఉదయం నుంచే కళ్యాణ మహోత్సవం కోసం భారీగా భక్తులు తరలి వస్తున్నారు. సుమారు పది లక్షల వరకు భక్తులు వస్తారని ఇక్కడ నిర్వాహకులు కూడా అంచనా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అరేంజ్మెంట్ అరేంజ్మెంట్స్ విషయంలో అయితే కాస్త వైఫల్యం కనిపిస్తుందని చెప్పాలి. ముఖ్యంగా పోలీసు శాఖ కూడా కొద్దిగా ఇక్కడికి వచ్చిన భక్తులు
ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం చూడడానికి ఎంతో మంది వస్తుంటారు. అలాంటి భక్తులకి మాత్రం ఈ రోజు కొద్దిగా నిరాశ కలిగిందనే చెప్పాలి. కేవలం వీఐపీలకి మాత్రమే దర్శనం మంచిగా జరుగుతుందని చెప్పాలి. మనం చూసుకున్నట్టయితే.
చెప్పాలి. మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం తరపున వేడుకల్లో మంత్రి కొండా సురేఖ కొండా సురేఖ అలాగే పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా పాల్గొన్నారు. అలాగే కిషన్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో ఈ నిధులు కేంద్రం తరపున ఆలయ అభివృద్ధికి నాలుగు పాయింట్ ఐదు కోట్ల నిధులు కూడా నిధులు కూడా మంజూరు చేస్తామని చెప్పారు. మనం చూసుకోవచ్చు స్క్రీన్ మీద ఎంతో వైభవంగా అమ్మవారి కళ్యాణం జరుగుతున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అలాగే ఈ ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం అనేది ప్రారంభ ప్రారంభం కానుంది. అలాగే నిన్న మనం చూసుకున్నట్టయితే సోమవారం సాయంత్రం ఎదుర్కోళ్ళు అనేవి జరిగాయి. అలాగే రేపు ఉదయం పదకొండు గంటలకి మహాశాంతి చండీ హోమం అనేది జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారి రథోత్సవం కూడా జరుగుతుంది. సో మనం స్క్రీన్ మీద చూసుకోవచ్చు, పట్టు వస్త్రాలు సమర్పించడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా వస్తున్నారు.
సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా. సుదధా.